మర్చిపోయినాం. జేబులు కొట్టడాలు, దారి పోతుంటే పుస్తలు గుంజుకపోవడాలు, ఇళ్ళ పడుకున్న వాళ్ళ మీద కూడా దాడి చేసి. ఈ మధ్యన యాదాద్రి భువనగిరి జిల్లా పేపర్లు చూడండి, రోజుకొక్కటైనా కనబడుతుంది దొంగతనం, రోజుకొక్కటైనా కనబడుతుంది. ఇవన్నీ ఎప్పుడుండే? రెండు వేల పద్నాలుగుకు ముందుండే. కాపలాలు కాసుకున్నారు కాలనీలల్లా, తెల్లదాకా నిద్రపోకుండా కాలనీలల్లా మొగోళ్ళు కాపలా కాసుకోవడానికి, కాపాడుకోవడానికి, ఇంట్లో ఉన్న అర్ధ తులమో తులం బంగారాన్ని కాపాడుకోవడానికి. ఇప్పుడు మళ్ళీ మొదలైనవి, మోపైనాయి. నిజమే, జిల్లా మంత్రులు ఏం చేస్తున్నారు, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? రైతులకు బోనస్ ఇస్తాం బోనస్ ఇస్తాం అంటే నిజమే నమ్మిన రైతులు. కానీ బోనస్ ఇచ్చింది నిజమే కానీ రైతులకు కాదు, వ్యాపారులకు, దళారులకు. మొన్న మీరు చూసారు నల్లగొండలో, ఊర్లో ఎక్కడ ఏం జరిగినా మొత్తం నాదే ఈ ఊర్లని మొరిగే వీధి కుక్కలాగా ఇక్కడ మనకో మంత్రి ఉన్నాడు. ఏ సమస్య వచ్చినా నేనే అని ఎగిరెగిరి పడతాడు. ఇరవై రోజుల నుంచి పత్తా లేడు, దొరకలేడు మీడియా వాళ్ళకి. మళ్ళా ఎప్పుడైనా కనపడ్డా మెరుపులా కనపడి పారిపోతున్నాడు తప్ప మీడియా వాళ్ళకి దొరుకుతలేడు. ఎందుకు? మొన్న మిర్యాలగూడెం పోయింది ఇరవై రోజుల కింద. పోతే రైతులు ఆ రోజు దాకా ఇరవై ఏడు వందలు వచ్చే ధర ఇరవై రెండు వందలు అయింది, ఐదు వందలు తగ్గించిండు వీడు మిల్లోడు ఒక్కడే రోజు అని చెప్పి రైతులు ధర్నా చేద్దామని రోడ్డు మీకు వచ్చేవరకే ఈయన వచ్చిండు. అప్పుడే ఆ నుంచి పోతున్నాడు. రైతులు ఆపి నిలబెట్టింది. సారిగో మిల్లు ఇరవై ఏడు వందలు వరుసగా ఏడెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఏడు వందలకి అమ్ముతున్నాం, అందుకనే మేమందరం సన్నోట్లు పెట్టుకున్నాం వీళ్ళు కొంటారని. మొన్న కూడా ఇరవై ఏడు వందలు ఇచ్చిండు, ఇగో ఇవాళ ఇరవై రెండు చేసిండు, మీరు మాట్లాడాలి అని అంటే ఆ నుంచి వెళ్ళి ఫోన్ తీసిండు. కలెక్టర్ గారు వెంటనే వచ్చి మిల్లు సీజ్ చేయరి, రైతులకు ఇరవై ఏడు వందలు ఇప్పిరి అని అన్నాడు. నమ్మిరు రైతులు పాపం. మొన్న నమ్మలే, పది బై పదిహేను వస్తాయి, లక్ష బై రెండు వస్తాయని అట్నే నమ్మిరు. నల్లగొండ చేరిండి నా ఆ మిల్లోడు ఇంకొక వంద తక్కువ చేసిండు, ఇరవై ఒక్క వంద చేసిండు సాయంత్రానికి. పో పీకో పోరి నువ్వు మీ మంత్రి అని. కలెక్టర్ లేదు, నా నోటీస్ లేదు, సీజ్ చేసుడు లేదు. ఇవాళ రెండు వేలకి వచ్చి రా రండలు, మీరు రండలు. నన్ను అడిగిండు మా ఊర్లో ఒక ఆయన, సార్ రండని ఎవరిని అంటారు సార్ అంటే, నువ్వే చెప్పరాదు నన్ను అడుగుతావు. నేను నాకు తెలిసి అయితే అన్ని చేసి రూమ్లో పోరా అంటే వెనక పారిపోయేటోని రండి అంటారు, పుస్తకట్టి పారిపోయే ఉండకూడదు కానీ రండి అంటారు. మీరు రండలు. ప్రభుత్వం తీసుకొని చేదగాక నడపలేక ప్రతిదానికి కేసీఆర్ మీద ఏడుస్తున్న మీరు రండలు. కరువు వస్తే కారణం కేసీఆర్ అట, ఇవాళ కరెంటు వాడుపోగొట్టి కారణం కేసీఆర్ అట. కేసీఆర్ ఇచ్చిన మంచినీళ్ళను కూడా మళ్ళీ పోయలేని రండలు మీరు. కేసీఆర్ దున్ని చూపించిండు, సాలిరువాళ్ళు దున్నాడు, ముందర నాగలు పట్టిండు, వెనక నాగాలు పట్టలేని మీరు రండలు. కేసీఆర్ కాదు. మీ లాగులు ఊడబీకాలే, ప్రజలు ఊడబీకుతారు రేపు. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. ఏం చెప్పిండ్రు? తొమ్మిదో తారీఖు నాడే రైతన్న ఇవాళ లక్ష రూపాయలు మాఫీ చేసిండు కదా కేసీఆర్ నీకు, ఇయ్యాలే పో, ఇప్పుడే పో, నా మాట నింగానే పోయి రెండు తెచ్చుకో. తొమ్మిది నాడు సోనియమ్మ తెస్తుంది ఢిల్లీకి వెళ్ళి నీకు ఇచ్చిపోతా హైదరాబాద్లో. గా మాట చెప్పి ఇవాళ ముఖం చాటు చేసినోడు వాడు రండా, కేసీఆర్ కాదు రండా, మీరు రండలు. అన్నా మీకు ఇవాళ ఇస్తే, కేసీఆర్ ఇస్తే నేను ఆపినన్ను బాధపడకుర్రి, ఇవాళ అయితే పదే వస్తాయి కేసీఆర్ ఇస్తే, తొమ్మిదో తారీఖు నాడు నేను పదిహేను ఇస్తా అని చెప్పి తప్పించకపోయిన వాళ్ళు రండలు. గావాడు రండు అవుతాడు. కానీ వాళ్ళు ఏముంది, ఏం కనబడుతుంది మనకు? చచ్చిపోతున్న రైతులు, ఎండిపోతున్న పొలాలు, వచ్చిరాని కరెంటుతో కాలుతున్న మోటార్లు, మంచినీళ్ళ కొరకు ట్యాంకర్లు, లైన్ల మహిళలు. ఇది మనకి ఏం తెలియజేస్తూ ఉన్నాయి? మార్పు. మార్పు తెస్తాం, మార్పు తెస్తామంటే నిజమే నమ్మిరు అమాయకంగా కొందరు. మార్పు వచ్చింది కానీ నిన్నటి దానికంటే ఇవాళ గొప్పగా రాలే, మళ్ళీ పదేళ్ళ కిందికి పోయింది. రెండు వేల పద్నాలుగు ముందు మనకి ఏముండెనో రోజు ఊర్లలో ఇవాళ అది కనబడుతుంది. దానికి తోడు ఇంకోటి కూడా కనబడుతుంది, మీ అందరికీ స్కూటీలు ఇస్తుంది అని చెప్పిండు. గా స్కూటీ మీద పోయే అమ్మాయిని అడుగులు, అమ్మ స్కూటీ వస్తే అటే, రాకపోతే కారెక్కే. విద్యార్థులు ఇంటర్మీడియట్ నుంచి పైన చదివే విద్యార్థులు అందరూ వాళ్ళకి మంచి మంచి స్కూళ్ళలో సీట్ వచ్చి అలా కడతానికి ఫీజులకు ఇబ్బంది పడుతున్నారు, ఐప్యాడ్లు కొనుక్కోవడానికో ల్యాప్టాప్లు కొనుక్కోవడానికో పైసలకి ఇబ్బంది పడుతున్నారు. ప్రతి విద్యార్థికి ఐదు ప్రతి విద్యార్థికి ఐదు లక్షల రూపాయల కార్డు కార్డు చేతికి ఇస్తే ఏటీఎంలో పెడితే ఎప్పుడంటే అప్పుడు పైసలు తీసుకోవచ్చు.
అడుగురి ఆ విద్యార్థుల్ని, తమ్మి ఐదు లక్షలకు ఏటీఎం కార్డు ఉన్నట్టుంది కదా, కొన్నవా ల్యాప్టాప్ ఐప్యాడు ఒకసారి చూపించమని. ఇయ్యలే, ఇయ్యకపోతే ఇటేయి, తీసుకుంటేనే అటేయి, గింతే, వేరే ఏం లేదు. ఎన్ఆర్జీఎస్ పనులు కూడా అవుతున్నట్టున్నాయి ఈ మధ్యన, ఉపాధి పనులు అవుతున్నట్టున్నాయి. వీళ్ళు ఈ ప్రభుత్వాన్ని ముళ్ళుగర్రతో పొడిచి లేపాల్సిన అవసరం ఉంది. ఆ ముళ్ళుగర్ర పట్టుకొని నడపగలిగిన మునగాళ్ళు బీఆర్ఎస్ ఎంపీలు అవుతారు, బీఆర్ఎస్ సైనికులు అవుతారు. బీఆర్ఎస్ సైనికులకు బలం ఇవ్వండి, కేసీఆర్ చేతికి ఆయుధం ఇవ్వండి. అట్లయితేనే మీ కోరికలు నెరవేరుతాయి. ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని అమలు చేయించుకోవడానికి సాధ్యమవుతుంది, వాని మెడలు ఉంచడానికి సాధ్యమవుతుంది. ఈ మధ్యన ఇంకోటి మాట్లాడుతున్నారు, ఇద్దరు దొంగలు ఒక్కటై బీజేపీ కాంగ్రెస్ దేశమంతటా కొట్టుకుంటారు కానీ ఇక్కడ మాత్రం ఇద్దరు దోస్తులే. సాబుగా చెప్పిండు రేవంత్ రెడ్డి, మోడీ మేరా బడే బాయ్. అక్కడ ఆయనేమో వాడు సైతాన్ అంటాడు, రాహుల్ గాంధీ ఏమో మోడీని సైతాన్ అంటాడు.